నీ శరీరం ఒక దేవాలయం, దాన్ని పవిత్రంగా ఉంచు. శుద్ధాత్ముడు సాత్విక ఆహారమే తీసుకుంటాడు. ఆహారం మూడు గుణాల ప్రకారం ఉంటుంది: సాత్విక, రాజసిక, తామసిక. సాత్విక ఆహారం జీవనాన్ని శుద్ధి చేసే ఆహారం. ఫ్రెండ్స్, ఇదే నా లైఫ్లో ఒక Aha moment. దీని గురించి చెప్పాలి అంటే, నేను ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానానికి వచ్చిన కొత్తలో శాకాహారం యొక్క గొప్పతనం తెలుసుకున్నాను. మాంసాహారం మానేయాలనుకున్నప్పుడు నేను చేయగలనా, ఇది నా వల్ల అవుతుందా అని నేను అనుకున్నాను. కానీ ఒకరోజు భగవద్గీతలో నిన్ను నువ్వే ఉద్ధరించుకుంటావు అన్న ఆ ఒక్క కొటేషను నాకు ఎంతో బలాన్ని ఇచ్చిందండి. అప్పుడు నేను ఏమైనా చేయగలను నమ్మకంతో ముందుకు వెళ్ళాను. నేను మాంసాహారాన్ని పూర్తిగా మానేసి శాకాహారంగా జీవిస్తున్నాను. అప్పటి నుంచి నా ఆలోచనలు మారాయి. శాంతి, స్థితప్రజ్ఞత, హృదయ పవిత్రత కూడా పెరిగాయండి. నా శరీరానికి నా మనసుకున్న ఆ సంబంధాన్ని అర్థం చేయించింది ఈ Bhagavad Gita. ఇదే నా జీవితంలోని ఒక Aha moment. Thank you.